నమస్తే అండి, నేను rajak. కొడాలి నాని గారు ఇంతకాలానికి అయితే బయటకు వచ్చారనమాట. మనందరికీ తెలిసిందే, టీడీపీ పార్టీ కార్యకర్తలు అభిమానులు కొడాలి నాని ఇంటి మీదకి వెళ్ళి రాళ్లు రువ్విన పరిస్థితి కూడా మనందరికీ తెలిసిందే. కోడిగుడ్లు విసిరేసి రారా డాష్ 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 అంటూ కూడా ఆ రోజున టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త, చాలామంది కార్యకర్తలు, ఒక కుర్రోడు అయితే కనుక అసలు కొడాలి నాని మీద రెచ్చిపోయాడు అనమాట. ఆ అబ్బాయి పేరు ఏదో ఉంది, నిషిత్తో అషిత్తో ఏదో, మొత్తానికి ఇప్పుడు ఆ అబ్బాయి పేరు అయితే నాకు గుర్తు రావట్లే. బట్ ఆ అబ్బాయి వెళ్ళి ఆ కోడిగుడ్లు విసిరేసి కొడాలి నానికి సవాలు విసిరినప్పటికి ఎన్ని ఏళ్ళు ఉన్నా పద్దెనిమిది ఏళ్ళు పదిహేడు ఏళ్ళు ఉంటాయి. సో ఆ అబ్బాయి సవాళ్ళు విసిరినప్పటికి కూడా చివరాఖరికి మా ఇంటి మీద పంపించారని చెప్పేసి మచిలీపట్నం వెళ్ళి పేరు నాని పక్కన కూర్చొని ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున కొడాలి నాని గారు బయటకు వచ్చినారనమాట. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం ఎనర్జీ వచ్చినట్టుంది. సో దాంతో మరోసారి చెలరేగిపోయినారు. మళ్ళీ అదే భాష. సరే, ఆ నా కొడుకు ఈ నా కొడుకు ఫోర్ ట్వంటీలు కజ్జోర్ నాయుడు తుప్పు నాయుడు ఇలాంటివి పక్కన పెడితే ఈ వీటిని మాత్రం ఉపయోగించలేదన్నమాట. వీటిని పక్కన పెడితే మరోసారి chandrababu నాయుడు గారికి ఏం మాత్రం కూడా గౌరవం ఇచ్చినట్టుగా మాట్లాడిన దాఖలాలు అయితే ఏం మాత్రం కూడా కనిపించలేదు. ఏం మాత్రం కూడా కనిపించలేదు. తన నోటి పదజాలంలో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ బూతులు తగ్గించి అదే విధంగా అదే మాట మాట తీరున మాట్లాడడం జరిగింది. నిజం చెప్తున్నానండి, రాజకీయాల్లో ఇలాంటి భాష ఏం మాత్రం కూడా మంచిది కాదు. మరీ ముఖ్యంగా ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తుల భాష చాలా పద్ధతిగా ఉండాలి. అలా లేకపోతే కనుక పర్యవసానాలు భయంకరంగా ఉంటాయి. రాజకీయ భవిష్యత్తు సర్వనాశనం అవబోతుంది ఎవరికైనా సరే. ఈ రోజున కొడాలి నాని గారు యూజ్ చేసినటువంటి భాష, ఈరోజు మాట్లాడిన భాష, chandrababu నాయుడు గారి విషయంలో మాట్లాడినటువంటి మాటలు ఎలాంటి రెస్పెక్ట్ లేదు. ఎలాంటి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉందో దానికి సంబంధించి మూల్యం చెల్లించుకోక తప్పదు. అధికారం లేనప్పుడు మనం ఎన్ని మాటలు మాట్లాడినా చలామణి అయ్యింది, అధికారం వచ్చింది ఇప్పుడు వీళ్ళకి. సో ఏ మాత్రం కూడా ఉపేక్షించరు. వీళ్ళు అనుకుంటున్నారేమో వైసీపీ పార్టీ నాయకులు, ఏంటి ఇంకా chandrababu నాయుడు ఇంకా మీద కూర్చోలేదు, నారా లోకేష్ మీదే కూర్చోలేదు, pawan kalyan గారు మీదెక్కి కూర్చోలేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళు మీద ఎక్కడానికి టైం తీసుకుంటారు అంతే, ఏం లేదు. ఈ ఎలక్షన్ హీట్ ఏదైతే ఉందో దీన్ని మొత్తాన్ని కూడా చల్లబరుస్తున్నారు. మీకు అర్థమవుతుందా? ఎలక్షన్ హీట్ ఏదైతే ఉందో, ఎంతకాలం ఉన్నటువంటి హీట్ మొత్తాన్ని కూడా చల్లబరిచిన తర్వాత ఆ తర్వాత ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారన్నమాట. ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టారండి, ఆయన రివెంజ్ తీర్చుకోక ఎందుకు ఊరుకుంటాడు? pawan kalyan ఒక్కడే ఇళ్లలో రివెంజ్ తీర్చుకున్నాడు. pawan kalyan గారు ఒక్కళ్ళే, ఆయన ఒక్కరు మాత్రమే ఎన్ని మాట్లాడినా కూడా పోనీలే పరిస్థితులు బట్టి అని ఉంటారన్నట్టు, వాళ్ళ కర్మకు వాళ్ళు అనుభవిస్తారన్నట్టు ఊరుకుంటారు తప్ప నారా లోకేష్ గారిని, chandrababu నాయుడు గారిని అన్న మాటలకి, నారా భువనేశ్వరి గారిని టార్గెట్ చేసినటువంటి విధానానికి వాళ్ళు ఏ క్షణాన్ని కూడా ఉపేక్షించరు. అదేవిధంగా టీడీపీ పార్టీ కార్యకర్తల్ని పెట్టినటువంటి ఇబ్బందులకి వాళ్ళు వెనకడిగేసే ప్రసక్తే లేదు. మరి కొడాలి నాని గారు మరి ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. ఈ రోజున కూడా ఆ భాష ఆయన ఇర్రెస్ అసలుకి ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వలేదు. అస్సలకి ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వకుండా చె ఎందుకులేండి ఆ భాష ఇప్పుడు నేను. సో అలా మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా chandrababu నాయుడు గారికి సంబంధించి పాలనకి సంబంధించి కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఏదో సూపర్ సిక్స్లు అంట, వచ్చి నాలుగు రోజుల్లో సూపర్ సిక్స్ ఎక్కడి నుంచి ఇస్తారు, సూపర్ సిక్స్లు ఎక్కడి నుంచి ఇస్తారు, ఖజానా ఏమైనా ఉందా, దాంట్లో ఒక్క రూపాయి లేదంట chandrababu నాయుడు గారు ఇప్పుడు చెప్పినారు. అంటే కొంత జనరేట్ చేయడమో లేకపోతే అప్పులు తీసుకురావడమో లేకపోతే కేంద్రం నుంచి పట్టుకురావడం ఏదో ఒకటి చెయ్యాల. సో వచ్చే నెల నుంచి పెన్షన్ పక్కాగా నాలుగు వేల రూపాయలు అయితే ప్రతి ఇంటికి అయితే ఇవ్వడం జరిగిద్ది, అది మాత్రం పక్కా. మిగిలిన వాటికి సంబంధించి కొంత టైం తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. మిగిలిన మినిమం సిక్స్ మంత్స్ వరకు వెయిట్ చేయాలా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి వాటిని తీసుకోవడం అయితే జరిగిద్ది అనమాట. అయితే ప్రశ్నించే విధానం ఒకటి ఉంటుంది, అది క్రాస్ చేసేస్తున్నారు వైసీపీ పార్టీ నేతలు. మళ్ళీ చెప్తున్నానండి, కొడాలి నాని గారిని కొడాలి నాని గారిని ఎంతలా టార్గెట్ చేస్తారంటే ఊహించుకోవడానికి వేరేగా ఉంది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో టీడీపీని ఆయన ఎంత దుర్మార్గంగా టార్గెట్ చేసినారంటే, chandrababu నాయుడు గారిని ఎంత దుర్మార్గంగా టార్గెట్ చేసినారంటే దాని పర్యవసానాన్ని ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో అనుభవించక తప్పదు. సో బహుశా బహుశా తనని టార్గెట్ చేస్తారని చెప్పేసి పక్కా ఫిక్స్ అయినట్టే ఉన్నారు. అందులో భాగంగానే వాళ్ళు ఎవడు ఏం చేసినా సరే ఎవడేం చేసినా సరే నన్ను కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడేం చేసినా సరే తగ్గేదే లే అన్నట్టయితే ఆయన మాట్లాడడం అయితే జరుగుతుంది అనమాట. ఏం చేస్తారు, చంపుతారా చంపుకోండి, కొడతారా కొట్టుకోండి అంటున్నారు. నిన్న జేసీ దివాకర్ రెడ్డి గారు జేసీ దివాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి పేర్ని నానిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. వాళ్ళ నాన్నకి దండం పెట్టి పేర్ని నాని మీద నిజం చెప్పాడంటే లిటరల్గా ఊసాడండి ప్రెస్ మీట్లో. అదేవిధంగా కొడాలి నాని గారిని కావచ్చు, రోజారెడ్డి గారిని కావచ్చు, ఆయన ఇబ్బంది పెట్టిన ప్రతి విషయాన్ని కూడా నిన్న మాట్లాడడం జరిగింది. ఏ ఒక్క టార్చర్ అండి, ఈ ఐదు సంవత్సరాల్లో చాలామంది టార్చర్ అనుభవించినారన్నమాట టీడీపీ పార్టీ నాయకులు. వీళ్ళంతా కూడా ఏ క్షణాన్ని ఉపేక్షించడానికి సిద్ధంగా లేరు. బట్ ఏంటంటే టైం తీసుకుంటున్నారు. మరి వైసీపీ పార్టీ నాయకులు అనుకుంటున్నారేమో వీళ్ళు జస్ట్ ఏంటంటే ఏం మనల్ని ఎవరిని ఏం టార్గెట్ చేయట్లేదు కదా అని చెప్పేసి చేస్తారు, కంగారు పడాల్సిన పని లేదు. ఈ chandrababu నాయుడు గారిని ఎప్పుడు టార్గెట్ చేస్తున్నారు, అన్ని ఫ్రేమ్ వర్క్ చేసుకుని చక్కగా తీసుకెళ్ళి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత ఎగ్జాక్ట్ ఎలక్షన్స్కి ఆరు ఆరు నెలల ముందు చేసినారు కదా. సో chandrababu నాయుడు గారు నాకు తెలిసినంత వరకు ఒక ఆరేడు నెలల తర్వాత రెడ్ బుక్ ఓపెన్ అవుతుంది. రెడ్ బుక్ అంటే ఈ నాయకులు, ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, మరి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, మిగిలిన సిఐడి కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్ట్రీమ్ లైన్లోకి వచ్చిన తర్వాత ఎవరిని ఎక్కడ ఎవరిని ఎక్కడ నొక్కాలో ఎవరిని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతారు. సో అప్పుడు కొడాలి నానిని తొక్కడం అయితే జరిగిద్ది అనేది నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక కొడాలి నాని ఇంటికి, ఒక వల్లభనేని వంశీ ఇంటికి, అదేవిధంగా ఒక పేర్ని నాని ఇంటి మీదకి రాళ్ళు ఇస్తున్నారు. తర్వాత మన పెడనకి సంబంధించి జోగి రమేష్ ఇంటి మీద కూడా రాళ్ళు ఇస్తున్నారు అనమాట. అంటే వీళ్ళ ఎవరిని ఎవరిని కూడా ఉపేక్షించలేరు టీడీపీ పార్టీ కార్యకర్తలు. సో కార్యకర్తలే ఈ రేంజ్లో రెచ్చిపోతే రేపొద్దున నాయకులు ఎలా రెచ్చిపోతారు? సో నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఉన్నటువంటి దుమ్ము ఏదైతే తెలిసిందో పొలిటికల్ దుమ్ము, ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళకి కోపాలు తాపాలు అవన్నీ కదా, వాటన్నిటిని చల్లార్చిన తర్వాత ఎవరిని ఎక్కడ నొక్కాలో ఎక్కడ తొక్కాలో పక్కాగా మనకి అర్థమవుతుంది అనమాట. ఏ మాత్రం కూడా వదిలిపెట్టరు టీడీపీ నాయకులు, ఎవరో కూడా ఎవరిని వదిలిపెట్టరు, అందరికీ కూడా మడతెడతారు. అసలుకి మొన్న కొడాలి నాని గారు అయితే ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ఇరిగిపోతే కనుక, వెండి రథాలు పోతే కనుక దానిపై స్పందించిన తీరు ఏదైతే ఉందో అదో దుర్మార్గమైన తీరు. ఏదేమైనప్పటికీ కూడా కొడాలి నాని గారిని టార్గెట్ చేయడం కానీ, కొడాలి నాని గారిని, రోజారెడ్డి గారిని, అంబటి రాంబాబు గారిని, గుడివాడ అమర్నాథ్ గారిని, పేర్ని నాని గారిని, ఇంకా ఇలా పోసాని కృష్ణమురళి గారిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, పెద్దిరెడ్డి గారిని, వీళ్ళందరినీ టార్గెట్ చేసే విధానం ఏదైతే ఉంటుందో అదొక పద్ధతిగా, ఒక విధానంగా, ఏంటి అరటిపండు ప పైన తొక్క ఓల్చి ప్రశాంతంగా పెట్టిన మాదిరి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన మాటల దాడి, చేతల దాడి, చివరాఖరికి నారా chandrababu నాయుడు గారు ఆ నియోజకవర్గం పెద్దిరెడ్డి గారి నియోజకవర్గంకి పోతే, పుంగనూరుకి పోతే అక్కడ ఆయన మీద రాళ్ళు ఇసిరి కొట్టినటువంటి పరిస్థితి. సో మరి మరి ఏ వైసీపీ పార్టీ కార్యకర్తలు కొట్టారు, ఎవడు కొట్టించాడు? వాళ్ళకైతే పెద్దిరెడ్డి గారికి నారా chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి యుద్ధం మామూలు యుద్ధం కాదు. చెప్తున్నా కదా, వైసీపీలో ఉన్న నాయకులు మెజారిటీ నాయకుల్ని పక్కాగా టార్గెట్ అయితే చేస్తారు. మరి రోజారెడ్డి గారు ఈరోజు మాట్లాడిన భాష కావచ్చు, గౌరవం ఇవ్వకుండా మాట్లాడిన రియాక్షన్ కావచ్చు, అదేవిధంగా కొడాలి నాని గారు మాట్లాడుతున్న మాట కావచ్చు, మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన చెప్పినటువంటి మాటలతో వచ్చినటువంటి ఉత్సాహం ఏదో తెలియదు కానీ మొత్తానికి వీళ్ళు రియాక్ట్ అయినటువంటి తీరు ఏదైతే ఉందో అది ఏం మాత్రం కూడా బాగాలేదు. పక్కాగా టీడీపీ పార్టీ అంతా కూడా చాలా చక్కగా నిశితంగా పరిశీలిస్తుంది ఎవరిని ఎక్కడ ఏ ఫ్రేమ్వర్క్లో. అంటే వీళ్ళంతా కూడా ఏదో చెడామడా వెళ్ళిపోయి యుద్ధాలు చేసినట్టు జనం జన అసలు టీడీపీ చేస్తున్న వ్యూహం చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా కలిగిస్తుంది. ఇప్పుడు జనంలోకి ఇదొక నెగిటివ్ ఇంప్రెషన్లో ఎలా చేయాలనుకోవట్లేదు టీడీపీ. వీళ్ళని ఎక్కడ కొడితే వీళ్ళ కుంభస్థలాలు బద్దలైపోతాయి అనే దాని మీద ఒక పక్కా వ్యూహరచనతో మాత్రమే ముందుకెళ్ళి తప్ప ఏదో chandrababu నాయుడు గారిని ఏదో అరెస్ట్ చేసేసి లోన్ పెట్టిచ్చేసిన తర్వాత హడావిడి హంబక్ అయింది కదా, అలాంటివి అవ్వకుండా చేస్తారనమాట. పక్కాగా కొడితే మళ్ళీ బయటికి రాకూడదు, అలా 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 టార్గెట్ ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది. చూడాలి మరి కొడాలి నాని గారు ఏమైనా భాష మార్చుకుంటారో లేదో చూడాలి.